ఓం నమఃశివాయ. తండ్రి వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్ వాస్తవ్యులైన నాగలక్ష్మి గారు వారి కుమారుడు భవానీ శంకర్ గారితో కలిసి యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి విచ్చేసి శివయ్య సేవలో, శివపుత్రుల సేవలో తరించారు. మాధవ సేవలో భాగంగా ముందుగా స్వామివారి చెంత వారి కుటుంబ సభ్యులందరి గోత్రనామాలతో అర్చనలు చేయించుకుని శివయ్యకు స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీర్వచనాలు అందుకున్నారు.
రాజం భోజం రాజం వైరాజం రమేశం రాజ్యం మహారాజమాధిపత్యం శ్రీపుణ్యలింగేశ్వర స్వామి దేవతాభ్య నమో నమః. అనంతకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః. శివార్పితమానం భవతి హితాయత్ ప్రజితేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి హితమనంతం భవతి హితమైశ్వర్యం భవతి.
ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న హోమక్రతువులో పాల్గొని యాగంలో హవిస్సు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
యోజన ప్రచోదయాత్ స్వాహ. ఓం అగ్నయే నమః స్వాహ. మహారుద్రాయ నమః స్వాహ. మృత్యుంజయాయ నమః స్వాహ.
కీర్తిశేషులు ఎస్ రాజశేఖర్ గారి ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని అర్చకులు ఆబ్దికం పూజలు చేశారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుమార్తె నాగలక్ష్మి గారు, భర్త కె రాజుగారు, మనవడు భవానీశంకర్ గారు, మనవరాలు సుకీర్తిగార్ల తరపున రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు అల్పాహారం అందించి మానవత్వంలోనే దైవత్వం ఉందని చాటారు.
నిత్య Annadanam చేసే అక్షయ పాత్రల ఆదరించి అన్నము పెట్టి కన్న తల్లిలా తోడు నీడై నడిపించే కన్న తండ్రిలా.
కాలం చేసిన తండ్రిని తలచుకుని దిక్కులేని అభాగ్యుల ఆకలి తీర్చిన సేవామూర్తి నాగలక్ష్మి గారిని ఆ శివయ్య సదా రక్షించాలని Amma Nanna Anada Ashramam కోరుకుంటుంది.
నా పేరు నాగలక్ష్మి అండి. నేను జూబ్లీ హిల్స్ మస్తాన్ నగర్ నుంచి వచ్చాను. ఈ Ashramam చాలా బాగుందండి. ఒక పుణ్యక్షేత్రం లాగా ఉంది. ఇక్కడంతా చాలా బాగుంది. మనసుకు చాలా తృప్తిగా ఉందండి. అభిషేకం కూడా చాలా బాగా జరిగిందండి. మనసుకు చాలా బాగుంది. పూజ అంతా చాలా బాగా జరిపించారు ఇక్కడ. టెంపుల్ కూడా చాలా బాగుందండి. టెంపుల్ అంతా బాగుంది.
సేవామూర్తుల సాయంతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో రోజుకు 3 పూటల 1800 మంది మానసిక వికలాంగులకు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నము రాత్రి సమయాలలో నాణ్యమైన బియ్యంతో పాటు కూరగాయలను శుభ్రంగా కడిగి రుచికరంగా వండి అనాథులకు పెట్టడం జరుగుతుంది. అభాగ్యుల సంరక్షణ కోసం ఆశ్రమ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంటారు. అభాగ్యుల వైద్యశాలలో వైద్యులు అనాథులకు ప్రతిరోజూ వైద్య సేవలు అందిస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తున్నారు. మానవదేవుళ్లారా, ఇప్పటి వరకు ఈ పుణ్యప్రదేశానికి రాలేని భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి అద్భుతమైన ఆధ్యాత్మికానుభూతిని, సేవానుభూతిని పొంది నా అంటూ ఎవరూ లేని ఈ అభాగ్యుల మనుగడ కోసం నిత్యావసర సరుకులు, వైద్యానికి సంబంధించిన మందులు, పాత బట్టలను వితరణ చేసి ఆదిదేవుని అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.